Samarth Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నువ్వు ఎన్నో రోజులుగా ఒక ముగింపు రాలేదు అన్న విషయం ఒక కొలికి రాబోతుంది బిడ్డ. తప్పకుండా నువ్వు విని తీరాల్సిన ఒక మాట అన్నమాట. ఇదే నీకు సరైన సమయం. ఇప్పుడు ఇది వినాల్సిన నువ్వు మాట కాబట్టి అశ్రద్ధ చేయకుండా తప్పకుండా విను తల్లి. నీ జీవితం బంగారు బాటలా మారుతుంది. వింటావు కదా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇక్కడ అన్నిటికీ సరైన సమయం అనేది వస్తుంది. సరైన సమయం వస్తేనే కదా అన్నీ చక్కగా జరుగుతాయి. నీ వ్యతిరేకత అంతా అనుకూలంగా మారుతుంది. నీ చేదు అంతా తీపిగా మారుతుంది. ఆ సరైన సమయం మనకు కుదుర్చుకోవాలి అంటే సరైన సమయం కోసం ఎదురు చూడాలి. సరే, నాకు ఏది మంచి సమయం బాబా అంటున్నావు కదా, ఇదిగో ఇప్పుడు ఈ సమయం నా వాక్కులు వింటున్నావు కదా, బాబా అని పిలిచావు కదా, బాబాని తండ్రి స్థానంలో నువ్వు ఉంచుకున్నావు కదా, నా పాదాల చెంత శరణ పొందావు కదా, నా పూజలు మంత్రాలు నా నామస్మరణ చేయకుండా నీకు రోజు గడవటం లేదు కదా, ఇదే నీకు మంచి సమయం తల్లి. మంచి సమయం కాదు అని నీ మనసులో అనుకున్నావంటే అది నీకు మంచి సంభవాలు జరగనివ్వదు. కాబట్టి నీ జీవితానికి సరైన సమయం, అనుకూలమైన మాటలు, అనుకూలమైన ఆలోచన చేస్తే అదే నీకు విజయం చేకూర్చే అనుకూలమైన కాలం అవుతుంది. ఏది కూడా ఇక్కడ నిరంతరం కాదు. పగలు రాత్రి ఎలా వస్తాయో అలాగే మంచి చెడు అనేది, మంచి కాలం చెడు కాలం అనేది కూడా వస్తుంది. కష్టాన్ని ఆనందంగా మార్చుతుంది, ఆనందాన్ని కష్టంగా కూడా మారుతుంది. కాబట్టి అన్నీ మారుతూనే ఉంటాయి. నిన్ను ఎవరైతే వద్దు అంటారో వాళ్ళే నిన్ను వెతుక్కుంటూ వస్తారు. నిన్ను తక్కువ చేసిన వాళ్ళ కోసం నువ్వు పరితపిస్తావో వాళ్ళు నిన్ను దూరం పెడతారు. ఈ ప్రపంచమే నిన్ను ఉదాహరణగా చెబుతుంది. నిన్ను హేళనగా చేస్తున్నారు, నీలో తప్పులు వెతుకుతున్నారు, నిన్ను తక్కువ చేసి చూస్తున్నారు. అన్నిటికీ బదులు ఏంటో తెలుసా బిడ్డ? నీ విజయం, నీ గెలుపు. అవునమ్మా, నీ గెలుపే అన్నిటికీ సమాధానం అవుతుంది. నువ్వు ఏది అయితే కోరి ప్రయాణిస్తున్నావో అది చేరే చేరే తీరాలి. ఆ గమ్యాన్ని నువ్వు తప్పక చేరాలి. ఏది నీ వల్ల కాదు అని నిన్ను ఎవరైతే విమర్శిస్తారో అది నువ్వు చేసి చూపించాలి. అదే వాళ్ళకి నువ్విచ్చే బదులు. వాళ్ళు చెప్పే మాటలు చిటికెలో విని వాటిని కాలి కింద తొక్కిపెట్టు. నీ ఎదుగుదలకు ఎరువుగా వాడుకో.
నీ జీవితమే ఒక మంచి పంటలాగా మారుతుంది. కాబట్టి వాళ్ళు మాట్లాడేవన్నీ అబద్ధాలు చెయ్యి, అది నీ చేతుల వల్లనే జరుగుతుంది. నీకు వచ్చే ఓటమికి అసలు బాధపడకు. ఆ ఓటమికి బాధ్యత నువ్వు కాదు. నీ ఓటమిని తలుచుకొని బాధపడకుండా రాబోయే నీ గెలుపును చూసి ఆనందంగా ఉండు. ఆ గెలుపు కోసం ఎదురు చూడు. ఆ గెలుపు కోసం కష్టపడు, ప్రయత్నించు. ప్రయత్నాన్ని ఎప్పుడూ వదలకూడదు. నీకైన కాలం వచ్చినప్పుడు తప్పకుండా నీకు విజయం సొంతమవుతుంది. నమ్మకంతో కష్టపడటమే నీకొచ్చే మంచి కాలం. సమయం, నమ్మకం, కష్టపడి ఎదురు చూడడం ఇవంతా మంచి సమయానికి సంకేతాలు. అందుకైన ఫలితాలు నిన్ను తప్పక చేరుతాయి బిడ్డ. అర్థమైంది కదా? ఇప్పుడు ఇదే నీకు సరైన కాలం, గెలిపే నీకు సరైన సమయం. కాబట్టి ప్రయత్నాన్ని ఆపకు, నమ్మకాన్ని వీడవకు, కష్టపడి ప్రయత్నించు తల్లి. ధైర్యం, పోరాటం అంతా నీకు విజయమే. ప్రయత్నించడమే మాత్రం నీ పని. గెలుపునివ్వటం నీ సాయి బాధ్యత. ఆ గెలుపు కోసం కష్టపడు. నీ సాయిని నమ్ము. నమ్మకాన్ని ఎలాంటి పరిస్థితుల్లో వదలకుండా ఉన్న నీకు ధైర్యం అనేది ఎప్పుడు చేదోడు వాదోడుగా ఉంటుంది. ధైర్యంగా ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీకు నీ సాయి తోడుండగా నీకు భయమెందుకు బిడ్డా? ఈ మాటలు విన్న నీకు ఇక నుంచి విజయం తప్ప మరింక ఏదీ లేదు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ దూరమైపోయి సుఖ సంతోషాల బాటలో నడవబోతున్నావు. ప్రతిరోజు నీకు ఆనంద సమయంగా మారబోతుంది. దిగులు పడక తల్లి, నీ సాయిని నీ వెంటే ఉన్నాను కదా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.